టాలీవుడ్లో ఏ నలుగురు కలిసినా చర్చ ఒకటే, అది Rajamouli ఫామ్ హౌస్ గురించి. అందరికీ పల్లెటూరులో ఉంటూ రిలాక్స్ అవ్వాలని ఉంటుంది. అయితే అక్కడ ఈ సిటీ సదుపాయాలు, అవకాశాలు ఉండవు. అందుకే కాస్త డబ్బున్న వాళ్ళు, డబ్బు వెనకేసిన వాళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకుంటుంటారు. ఇన్నాళ్ళు సెలబ్రిటీల్లో చాలా మందికి ఫామ్ హౌస్లు ఉన్నా ఎక్కువగా వార్తల్లో కనిపించేది మాత్రం తెలంగాణ సీఎం కేసీఆర్, సినిమా వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ మాత్రమే. ఇప్పుడు ఇంకో ఫామ్ హౌస్ కూడా ఫేమస్ అవనుంది. ఎస్ఎస్ Rajamouli తెలంగాణ ప్రాంతమైన దోనకొండ సమీపంలో భారీగా పెట్టుబడులు పెట్టారు. దోనకొండ పరిసరాల్లో దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరంలో నూరు ఎకరాల భూమి కొన్నారాయన. రజాకార్ల ఉద్యమానికి కేంద్రమైన కట్టంగూర్ మండల కేంద్రం పరిసరాల్లో ఈ భూమి ఉందని చెబుతున్నారు. Rajamouli కొన్న ల్యాండ్ సింగిల్ బిట్ ప్లాట్, నూరు ఎకరాలు ఒకే చోట ఉంది. ఇందులో మామిడి తోటలు, సపోటా తోటలు ఉన్నాయి. ఓ పశువుల కొట్టం ఉంది, గోబర్ గ్యాస్ ప్లాంట్ ఉంది. ఇందులోని ఫామ్ హౌస్ లో ఫ్యామిలీ సమేతంగా ఉండాలనుకుంటున్నారు Rajamouli. ఎన్హెచ్ నైన్ రహదారికి చేరువలో ఈ భూములు ఉన్నాయి. అందులో అచ్చమైన పల్లెటూరు వాతావరణాన్ని ప్రతిబింబించే ఫామ్ హౌస్ కట్టుకోవాలని అనుకుంటున్నారు. అందుకు ప్లానింగ్ పూర్తి చేశారు. ఇరవై ఎకరాల్లో తోటలు, పంటల చేలు, అందులోనే ఓ చిన్న విలేజ్ మాదిరిగా ఒకటి రెండు చిన్న ఇల్లు, ఓ పెద్ద ఇల్లు డిజైన్ చేయించినట్లు తెలుస్తోంది. ఇక నిర్మాణం మొదలు పెట్టడమే తరువాయి. Rajamouli కి అత్యంత ఆప్తుడు, ఇష్టుడైన ఆర్ట్ డైరెక్టర్ రవీందర్ ఈ మొత్తం ప్రాజెక్టును డిజైన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కేవలం ఇల్లే కాకుండా దారులు ఇలాంటివి కూడా ఈ డిజైన్ లో ఉంటాయని తెలుస్తుంది. సిటీ కాలుష్యం బారి నుంచి తప్పించుకోవడానికి Rajamouli ఓ ఫామ్ హౌస్ ప్లాన్ చేసినట్టు సమాచారం. అసలు ఫామ్ హౌస్ కట్టాలనుకుంటున్నది సిటీ శివార్లలో అని, దోనకొండ భూముల సంగతి వేరే అని ఇంకో టాక్. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దోనకొండలో ఫిల్మ్ ఇండస్ట్రీ నిర్మించాలన్న పట్టుదలతో ఉన్నారు. అక్కడ ఐదు వేల ఎకరాల్ని ఆయన సినీ పరిశ్రమ కోసం కేటాయించారు. ఈ నేపథ్యంలో Rajamouli తీసుకున్న నిర్ణయం ఇంట్రెస్టింగ్. దోనకొండని సినిమా హబ్ గా మార్చే ప్లాన్ లో భాగమేనా అన్న చర్చలు టాలీవుడ్ లో చిన్నగా వినిపిస్తున్నాయి. ఈ వార్తకు బలం చేకూర్చే ఇంకో విషయం కూడా ఏమిటంటే, Rajamouli ఫామ్ కు పక్కనే ఆయన కుడి ఎడమ లాంటి కీరవాణి, సాయి కొరపాటిలకు కూడా ఇరవై డెబ్బై ఎకరాల తోటలు ఉన్నాయి. Rajamouli అంటేనే వైవిధ్యమైన సెట్లకు, విజువల్స్ కు పెట్టింది పేరు. మరి ఆయన ఫామ్ హౌస్ అంటే మరి ఎలా ఉంటుందో?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.